ఈరోజు విశ్వ కళా వైభవం అంతర్జాతీయ సంస్కృతి సంబరాలు మహోత్సవం పేరు మీద మరి శాంతికృష్ణ సేవా సమితి తరపున శాంతికృష్ణ గారు మరియు సమాజంలో మరి సమాజాన్ని సేవలు అందిస్తున్న విశ్వబ్రాహ్మణ జాతిలో పుట్టిన వ్యక్తులకు సన్మానించడం చాలా శుభసూచకం. ఎందుకంటే నూటికో కోటికో కొంతమంది మాత్రమే సమాజాన్ని సేవ చేయాలనే సంకల్పం ఉంటుంది. అలాంటి వ్యక్తులు మరి అక్కడక్కడనే పుడుతుంటారు. మరి నలభై సంవత్సరాల నుంచి ఈయన నూట వెయ్యి నూట పదకొండవ ప్రోగ్రాం అంటే ఇది. మరి ఇలాంటి ప్రోగ్రాములు యాభై ఆరు దేశాలలో చేసినని చెప్తున్నారు. చాలా సంతోషం. మరి విశ్వబ్రాహ్మణ జాతి సమసమాజ నిర్మాణ కర్తలు, సమాజానికి అన్ని జాతులకు అండగా నిలబడే వ్యక్తులు, వారి సన్మానం చేయడం నిజంగా హర్షించదగ్గ విషయం. మరి నూటికో కోటికో కొంతమంది సమాజాన్ని సేవ చేసి సమాజంలో అన్ని జాతుల వారికి అండగా నిలబడే అనుకునే వ్యక్తులకు సన్మానం చేయడం చాలా సంతోషం. మరి సంతోషం ఆ అవార్డు తీసుకున్న అందరికీ పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.